మ- మిమ్మల్ని బాగా పెయిన్కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా?
ఆ,
బాగా పెయిన్కి గురి చేసిన అప్పట్లో కాదు కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది. అరుంధతి సినిమా ఉంది కదా, అది నేను అంకుల్ని వేరే అరుంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది.
అవును.
ఆ తర్వాత టూ టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఏదో ఫంక్షన్లో మీట్ అయ్యా కోడి రామకృష్ణ అంకుల్ని. పక్కనే కూర్చున్నారు.
ఉమ్.
కూర్చుంటే నేను ఇలా ఇలా అడిగా, ఇలా ఓకే ఏంటి అన్నారు. అంటే అరుంధతి నేను నిజంగా అప్పుడు బా కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను. మూవీ చూసి I like the character, that poster అని ఇలా చూసి నిన్ను ఎవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు అన్నారు అన్నారు అందులో అంటే అంటే అన్న అందులోనే ఆన్సర్ ఉంది, వెతుక్కో, చైల్డ్ ఆర్టిస్ట్ కదా, నాతో చేసావుగా చాలా సినిమాలు, maybe it would have been. He's not telling that yes నువ్వు ఉండుంటే చేయాల్సిందే అని చెప్పలా, it maybe it would have been అన్నట్టు చెప్పారు. అప్పుడు ఫీల్ అయ్యా, అయ్యయ్యో మిస్ చేశానే అని ఫీల్.
దేని క్యారెక్టర్ మిస్ అయినందుకే పెళ్లి చేసుకున్నదా, దేనికి ఫీల్ అయ్యారు?
రెండు పెళ్లి చేసుకున్నది ఎర్లీగా చేసుకున్నది నాకు తెలుసు, అందరు అందరికీ తెలుసు ఎర్లీ మ్యారేజ్ నేను చేసుకున్నది.
రెండు.
బట్ ఇలాంటి సినిమా వస్తుందని తెలుసుంటే ఒక రెండు సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేదాన్ని. ఏమైంది మా ఆయన ఎక్కడ పోయేవాడు ఎక్కడ పోయేవాడు
అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాసి ఆ, అంటే you are ఇందాక మీరు అన్నట్టుగా you are very close to all of us, ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ, because మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు లేకపోతే మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల you are loved by everybody.
ఏంటి? అవును అవును
అందరూ అనుకున్నారు ఏంటి రాసి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలోనని.
ఈ టైంలో. అవును.
What forced you అండి, మీరు ఎందుకు అంత హేస్టీ డెసిషన్ అది?
లేదు లేదు, నేను అప్పటికే ఒక వన్ ఇయర్ నుంచి నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు I'm twenty two years old.
Um,
I started my career as a child artist months పక్కన పెడితే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనుకుందాం. సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఉందో, అంటే తక్కువ స్పాన్ అండి అది.
అవును, ఎయిటీన్ ఇయర్స్
ఇంకెంతకాలం చేస్తామండి పెళ్లి చేసుకోవద్దాం మేము ఇంట్లో. అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పున్నా, అదే చూస్తుంది అమ్మ. సో I అవునండి చూస్తున్నారు, మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి ఆబ్వియస్లీ.
సంబంధాలు చూస్తున్నారు. ఉమ్,
అప్పటికి అన్నయ్యకి తెలియదు, ఏంటంటే అన్నయ్య his in to అప్పుడే తను ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే, ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పాను నేను.
అవును.
అమ్మ I'm I think I want get marry, so కొన్ని రోజులు I want to take a break అని చెప్తే she said okay fine. ఎందుకంటే she knew that చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి that I just want to get take a gap అని చెప్తే అమ్మ చూస్తున్నారు. ఈలోపు unexpectedly I I did this ఒక పెళ్ళ ముద్దు రెండో పెళ్ళ ముద్దు సినిమా చేయటం, మా ఆయనతో నాకు పరిచయం అవ్వటం, అటు చూస్తున్నా కానీ తన్ని ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోయింది అంతే. జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో మా మ్యారేజ్ అయిపోయింది.
ఉమ్,
సో మార్చ్లో నేను జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాను సంక్రాంతి తర్వాత టూ థౌజండ్ ఫోర్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా మ్యారేజ్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్న జరిగింది.
ఓకే.
జస్ట్ మన అమ్మ మా అమ్మమ్మ వచ్చి ఉండే అప్పుడు.
హా, ఒక ఇంటి దాని అయ్యో, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళది, ఒ- ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయో, పెళ్లి కూడా అయిపోయింది అనుకో, నా పని అయిపోద్ది, అక్షంతలు వేసేస్తా అని. They were just మహాతల్లి ఏ నోటితో అదే మాకు నా గురుప్రవేశం అయిన అదే ఇంట్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది. ఏప్రిల్లో మ్యారేజ్ అయిపోయింది.
గ్రేట్. కానీ.